యోభు గ్రంథము పదవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది నేను అడ్డు లేకుండా అంగలార్చెదను నా వ్యాకులము కొలది నేను పలికెదను నా మీద నేరము మోపకుండుము నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పెదను దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా దుష్టుల ఆలోచన మీద దయాదృష్టి ఉంచుట సంతోషమా నీ హస్త కృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా నీ నేత్రములు నరుల నేత్రములు వంటివా నరులు ఆలోచించునట్లు నీవు ఆలోచించువాడువా నీ జీవితకాలము నరుల జీవితకాలము వంటిదా నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినములు వంటివా నేను దోషిని కాననియో నా చేతిలో నుండి విడిపింపగలవాడెవడునూ లేడనియో నీవు ఎరిగియుండియో వేళ నా దోషమును గూర్చి విచారణ చేయుచున్నావు నా పాపమును ఏల వెదకుచున్నావు నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించియున్నను నీవు నన్ను మృంగివేయుచున్నావు జిగటమన్నుగానున్నా నన్ను నీవు నిర్మించితివి ఆ సంగతి జ్ఞాపకము చేసుకునుము నీవు నన్ను మరలా మన్నుగా చేదువా ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి గదా జున్నుగడ్డ ఒకడు పేరబెట్టునట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి జీవము అనుగ్రహించి నాయడల కృపచూపితివి నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి అయినను నా లోపములను గూర్చి నీవు నీ హృదయములో ఆలోచించితివి ఈ అభిప్రాయము నీకుండెనని నేనెరుగుదును నేను పాపము చేసిన ఎడలా నీవు దాన్ని కనిపెట్టుదువు నా దోషమునకు పరిహారము చేయకుందువు నేను దోష కృత్యములు చేసిన ఎడలా నాకు బాధ కలుగును నేను నిర్దోషినయుండినను అతిశయపడను అవమానముతో నిండుకుని నాకు కలిగిన బాధను తలంచుకుని చుండెదను నేను సంతోషించిన ఎడలా ఎడతెగక నీ ఆశ్చర్యమైన బలమును నీవు నా మీద చూపుదువు సింహము వేటాడునట్లు నీవు నన్ను వేటాడుచుందువు ఎడతెగక నా మీదికి క్రొత్త సాక్షులను పిలిచదువు ఎడతెగక నా మీద నీ ఉగ్రతను పెంచదువు ఎడతెగక సమూహము వెనుక సమూహమును నా మీదికి రాజేసెదవు గర్భములో నుండి నీవు నన్నేల వెలికి రప్పించితివి అప్పుడే ఎవరునూ నన్ను చూడకుండా నేను ప్రాణము విడిచియుండిన ఎడలా మేలు అప్పుడు నేను లేనట్లే ఉండియుందును గర్భములో నుండి సమాధికి కొనిపోబడియుందును నా దినములు కొంచమే కదా తిరిగి వెలుపలికి రాజాలని దేశమునకు అంధకారము గాఢాంధకారము గల దేశమునకు కటిక చీకటి అయి గాఢాంధకారమైన దేశమునకు భ్రమ పుట్టించు మరణాంధకార దేశమునకు వెలుగే చీకటిగా గల దేశమునకు నేను వెళ్లకు ముందు కొంతసేపు నేను తెప్పరిలునట్లు నన్ను విడిచి నా జోలికి రాకుండుము ఇంతటితో యోభూ గ్రంథము పదవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి